కొన్ని పంటలు రైతులకు నష్టాలు కలిగిస్తాయి. మరికొన్ని పంటలు మాత్రం పెట్టుబడి లేకుండానే లాభాలు తెచ్చిపెడతాయి. దీనిలో భాగంగానే విశాఖ జిల్లాలోని పలు గ్రామాల్లో జనుము సాగు ఎక్కువగా సాగు చేస్తూ రైతులు అదనపు ఆదాయం కూడా పొందుతున్నారు. ఈ జనుము పంట వేయాలంటే ఖరీఫ్ వరి పంట కోత దశలో ఉన్నప్పుడు ఈ విత్తనాలు వేయాలి. అనంతరం వరి పంటను కోసిన తర్వాత కొద్ది రోజులకే జనుము విత్తనాలు మొలకెత్తుతాయి. మన దగ్గర విత్తనాలు ఉంటే చాలు, ఖర్చు లేకుండా రైతులకు అధిక లాభాలను సాధించవచ్చు అంటున్నారు రైతు విట్టంశెట్టి రాజుబాబు.
ఈ జనుము అన్నది ఎలాగ ఉంటుంది, ఇది పెట్టుబడి లేని పంట కాబట్టి దమ్ముల ముందు మామూలుగా అయిపోయిన కోత కోసుకున్న తర్వాత ఆ పొదును మీద జల్లుకుంటే నాటేస్తుంది. ఇది రైతుకి చాలా లాభదాయకమైన పంట. అది సుందరమైన పువ్వులతో పసుపుదనంతో అరకులోయల్లో ఎలాగా మనుషులు ఎలాగా ఇది అవుతాయో అలాగే మాకు కూడా జనుము చక్కగా నీట్గా చక్కగా పువ్వులతో వచ్చి చూడ చక్కగా ఉంటుంది. దాని అనంతరం కోత కోసే దశలో బ్రహ్మాండమైన లాభదాయకం. కేజీ యాభై నుంచి అరవై వరకు రేటు పలుకుతుంది. అలాగే ఎకరాకు సుమారు పదివేల నుంచి పదకొండు వేల వరకు ఆదాయం వచ్చే అవకాశం కూడా ఉంది. ఇది అందరూ కూడా వినియోగించుకుంటే చాలా మంచిది, రైతుకు మంచి లాభదాయకం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జనుము సాగు మీద మొగ్గు చూపించుకుంటే బాగుంటుంది.